Siddipet జిల్లా కొండపాక మండలం దుద్దెడ మధిర కాశీనగర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పంజా అఖిల్ అధ్యక్షతన ఇంటింటికి పార్లమెంటు ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి అనంతుల నరేందర్, మండల party working president Koyyada Venkatesham Goud, Gouda సంఘం జిల్లా కార్యదర్శి పెద్దంకుల శ్రీకాంత్ గౌడ్, జిల్లా సర్పంచుల ఫోరం మాజీ అధ్యక్షుడు ఆరెపల్లి మహదేవ్ గౌడ్ ముఖ్య అతిథులుగా హాజరై గడప గడపకు ప్రచారం చేశారు. ఈవీఎం నమూనా చూపిస్తూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గడిచిన 4 నెలల వ్యవధిలోనే ఇచ్చిన 6 హామీలలో 5 నెరవేర్చిన ఘనత సీఎం రేవంత్ రెడ్డికి దక్కిందన్నారు. రాబోయే రోజులలో ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా కాంగ్రెస్ ప్రభుత్వ నిర్ణయాలు ఉంటాయని, పేద కుటుంబం నుండి ప్రజాసేవకే ముందుకు వచ్చిన నీలం మధును గెలిపించాలని కోరారు.
దుద్దెడ గ్రామంలో ఈరోజు పెరుమల నగర్ కాలనీలో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. నీలం మధు ముదిరాజుకు భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఇంటింటా తిరుగుతూ ఆ ఈవీఎంల ద్వారా ఒకటో నెంబర్పై ప్రెస్ చేసి ఓటు వేయాలని చెప్పేసి ఆ వృద్ధులకు కొద్దిగా అవగాహన లేని వారికి కూడా మేము అవగాహన కల్పించడం జరిగింది. మన బీసీ బిడ్డ ముదిరాజు బిడ్డ నీలం మధు గారికి ఓటేసి మన బడుగు బలహీన వర్గాలకు మన నుండి బలం చేకూర్చాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మేము ప్రతి ఇంటంటా తిరుగుతూ మేము ఓటు అర్జించడం జరిగింది.
దుద్దెడ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు గారిని భారీ మెజారిటీతో గెలిపించాలనే ఉద్దేశంతో మేమందరం కూడా గడప గడపకు పోయి ప్రజలను అభ్యర్థిస్తున్నాం. ఏంటంటే నీలం మధు అనే వ్యక్తి ఒక సామాన్యమైన కుటుంబం నుండి, ఒక సర్పంచ్ స్థాయి నుండి ఈరోజు ఒక ఎంపీ అభ్యర్థిగా మన ముందుకు వచ్చిండు. ఆయనే ప్రజాసేవ చేసుకునే ఈరోజు చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు రావడం జరిగింది. పేద ప్రజల బాగోగులు, వాళ్ళ కష్ట సుఖాలన్నీ తెలిసిన వ్యక్తి కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీతోని కొన్ని పనులు చేసుకోవాలనే ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీని తప్పకుండా గెలిపించవలసిన అవసరం ఉన్నది కాబట్టి మేమందరము ప్రజలందరికీ వివరించడం జరిగింది.